అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.
మనకు ఉన్నంతలో ఎంతో కొంత అనాథులకు సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు సత్యనారాయణమూర్తి, సత్యవతి భార్యాభర్తలు. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు నుండి వచ్చిన ఈ సేవామూర్తులు శ్రీ సోమనాథేశ్వరుని సేవలో తరించారు. అనంతరం ఈ సేవాశ్రమంలో తలదాచుకుంటున్న అనాథుల ఆకలి తీర్చడంలో భాగంగా తోచిన సాయం చేసి అనాథుల దీవెనలతో పాటు ఆదిదేవుని అనుగ్రహం పొందారు.
నా పేరు ఎంబీవి సత్యనారాయణమూర్తి అండి. మేము ఏలూరు నుంచి వచ్చాము, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ అన్నీ మొత్తం చూసిన తర్వాత Gattu Shankar గారు చాలా మంచి ఇదిగా అన్నీ బాగా చేస్తున్నారు. అనాథలకి సేవ చేయటం అంటే ఆయనకి భగవంతుడు ఇచ్చిన సంకల్పం. దానివల్ల ఆయన ఎంతైనా చే సేవ చేయగలుగుతారు. ఇలాంటి బిల్డింగ్లు ఇంకా ఎక్కువ కూడా కట్టగలుగుతారు. అంతా మంచిగా జరుగుతుంది ఇక్కడంతా. అందరం కూడా కోరుకునేది అంతా మంచిగా జరగాలని.